గానగంధర్వుడు SP Balasubrahmanyam గారి విగ్రహాన్ని కలలకు నిలయమైనటువంటి రవీంద్ర భారతిలో ఏర్పాటు చేయాలని ఆయన కుటుంబ సభ్యులు ప్రయత్నాలు చేశారు. అయితే దాన్ని నేను తెలంగాణవాదిని అని చెప్పుకునేటువంటి పృథ్వీరాజ్ అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ కోసం కృషి చేసిన వారు లేదా తెలంగాణ కళాకారుల విగ్రహాలు మాత్రమే ఇక్కడ ఉండాలి అంటూ పృథ్వీరాజ్ ఆ విగ్రహ ఏర్పాటును అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో శుభలేఖ సుధాకర్కి పృథ్వీరాజ్కి మధ్య వాగ్వివాదం జరిగినట్లుగా, దాంతో శుభలేఖ సుధాకర్ కళలకి ప్రాంతీయ హద్దులు ఉండవు అంటూ సమాధానం ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ విగ్రహ ఏర్పాటుని పృథ్వీరాజ్ ఎందుకు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అసలు అతను ఏమన్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, గానగంధర్వులైనటువంటి SP Balasubrahmanyam గారి విగ్రహ ఏర్పాటును పృథ్వీరాజ్ ఇప్పుడు రవీంద్ర భారతిలో అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారని, దానివల్ల పృథ్వీరాజ్కి శుభలేఖ సుధాకర్కి మధ్య వాగ్వివాదం జరిగింది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
నమస్తే అండి.
అసలు ఏంటి, ఏం జరిగింది ఆ ఘటనలో?
SP Balasubrahmanyam గారు గురించి తెలియని వాళ్ళు లేరు. ఆయన గురించి ఏం జరిగినా అడ్డుకునే వాళ్ళు ఉండరు మామూలుగా. అంటే ఒక మంచి కార్యక్రమం, ఆయన విగ్రహాన్ని ఎక్కడ రవీంద్ర భారతిలో ఆవిష్కరించాలని అనుకుంటున్నారు డిసెంబర్ పదిహేను జయంతిని పురస్కరించుకుని వారిది. అయితే నిన్నను ఆ విగ్రహ పనులు చూడటానికి ఈయనెవరు శుభలేఖ సుధాకర్ గారు వాళ్ళ బావమరిది రావడం జరిగింది. అంటే చెల్లెలి భర్త, శైలజ గారి భర్త ఆయన వస్తే అక్కడ ఒక అతను, నాకు తెలియదు ఆయన పేరు, ఒక ఫోటో వీడియో తీయడానికి వచ్చాను అన్నాడు, ఫోటోలు తీసుకోవటానికని. అసలు కార్యక్రమాన్ని గురించి సంబంధించి ఏమీ లేదు, కానీ ఈ ఫోటోకి సంబంధించి ఏదో గొడవ జరుగుతుంది. ఈలోగా ఈ పృథ్వీరాజ్ అనే ఆయన వచ్చారు.
ఓకే.
ఆయన తెలంగాణవాది అని వింటున్నాను విన్నాను నేను, నాకు తెలియదు. ఆయన వచ్చి ఇక్కడ విగ్రహం పెట్టడం వీల్లేదు, ఇక్కడ తెలంగాణ కళాకారులకు సంబంధించి పెట్టాలి రవీంద్ర భారతిలో, మా అస్తిత్వం ఇది, మీరెట్లా పెడతారు అంటూ ఆయన దెబ్బలాడటం జరిగింది. అయితే శుభలేఖ సుధాకర్ గారు ఇట్లా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటుంటే ఆ పృథ్వీరాజ్ పక్కనుండే వ్యక్తి మీరు వేలు చూపించకండి వేలు చూపించకండి అంటున్నాడు. మనం మామూలుగా ఒక్క నిమిషం అండి అంటాం కదా, అట్లా ఆయన అన్నాడు.
అంటే ఒకటి అని చూపించడానికి ఒకటి.
వేలు చూపిస్తాం కదా, దాన్ని అతను నెగిటివ్గా ప్రో పోర్ట్రేట్ చేయడానికి ప్రయత్నించాడు. సరే, మొత్తానికి ఈయన ఆయన చెప్పాల్సిన ఆయన చెప్పాడు, వీళ్ళు వినలేదు, ఆయన వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ నేను మాట్లాడేది ఏంటంటే, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధాని Hyderabad number one. Number two, Ravindra Bharathi పునాది ఎవరు వేశారో వీళ్ళకి తెలుసా? సరే, వీళ్ళు ఇంత అడ్డుకుంటున్నారు కదా, రవీంద్ర భారతి పునాది మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అప్పుడు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా ఉన్న బెజవాడ గోపాలరెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో పునాదేశారు. ఒక ఏడాదిలో దాన్ని ముగించాక శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ దాన్ని ప్రారంభోత్సవం చేశారు.
అసలు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి
అది కాదు వినండి, ఇద్దరూ అప్పుడు తెలంగాణ లేదు కదా, ఒక ఆయన తమిళనాడులో ఉండే వ్యక్తి, ఒక ఆయన ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. ఆ తర్వాత ఇవాళ మీరు తీసుకుంటే మీరు మరి మీ ఎయిర్పోర్ట్కి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఉందా, లేకపోతే గద్దర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందా? ఇవాళ మరి ఎక్కడ చూసినా మీకు ఇందిరాగాంధీ గారి విగ్రహాలు కనిపించవా? రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు కనిపించవా? మీరు అడ్డుకున్నారా వాటిని ఎప్పుడైనా?
ఎగ్జాక్ట్లీ. అంటే గతంలో మన్మోహన్ సింగ్కి సంబంధించినటువంటి విగ్రహ ఏర్పాటు చేసినప్పుడు మీరంతా ఏమైపోయారు? ఆయన తెలంగాణ కళాకారుడా? ఆయన్ని ఆయన విగ్రహాన్ని తెలంగాణలో ఏర్పాటు చేశారు కదా, అప్పుడు ఎందుకు అడ్డుకోలేదు మీరు అంటూ SP Balasubrahmanyam గారి అభిమానులు అయితే ఇప్పుడు పృథ్వీరాజ్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏంటి దీన్ని ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా మన్మోహన్ సింగ్ గారు మనకి ఏమంటారు ప్రధానమంత్రి కానీ తెలంగాణకి ఆయన ఏమి ముఖ్యమంత్రిగా పనిచేయలేదు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఎన్టీఆర్ విగ్రహం పెట్టకూడదని అంటారా? మీరు వాదన అనవసరం అండి, కళకి ఎల్లలు లేవు. వీళ్ళకి తెలుసో లేదో ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని ఇప్పటికి కూడా తమిళ ప్రజలు, కర్ణాటక ప్రజలు, కేరళ ప్రజలు దేవుళ్ళ పూజిస్తారు.
అసలు SP Balasubrahmanyam గారి గాత్ర వినని శ్రోతలు ఎవరైనా ఉంటారా?
ఉంటారా? కాదు. అసలు వాళ్ళు ఎంత ఏడ్చారంటే ఆయన చనిపోయినప్పుడు కన్నడ వాళ్ళైతే మా కన్నడిగా ఆయన మా కర్ణాటక మరు జన్మంటూ ఉంటే మా కర్ణాటకలో పుట్టాలి అని వాళ్ళు కోరుకున్నారు. తమిళియన్స్ ఇప్పటికి కూడా ఆయన చచ్చిపోయి ఏంటండి కరోనాలో చచ్చిపోతే ప్రజలు చూడలేకపోయామని బాధపడ్డారు. అలా మీరు కావాలంటే వీడియోస్ చూసుకోండి. ఆయన ఎక్కడున్నా, ఎక్కడ పుట్టాడు, ఎక్కడున్నాడు, ఎవరి అందరినీ అలరించాడు ఆయన. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు మా తెలంగాణ అస్తిత్వం అంటున్నారు కదా, ఇవాళ మీరు ఏ అస్తిత్వాన్ని అయితే కోరుకున్నారో నేను తెలంగాణ అస్తిత్వాన్ని కోరుకోవడం తప్పని చెప్పను. అక్కర్లేని వాద వివాదాలు అనవసరం అంటాను నేను. ఇవాళ ఎన్నో మీకు అసలు ఇక్కడ చూసుకుంటే కనుకైతే ఎన్నో బిల్డింగులకి సంబంధం లేని వాళ్ళ పేర్లు ఉంటాయి.
ఓకే
అంటే కనీసం తెలుగు వాళ్ళు కూడా కాదు వాళ్ళు. మీరు మిగతా అందరినీ ఒప్పుకుంటారుగా కదా.
ఓకే
మీరు కావాలంటే చూసుకోండి, అసలు తెలంగాణకు సంబంధించిన వాళ్ళ పేర్లు ఉంటాయా? ఇవాళ విగ్రహాలు పెట్టడం అనేది ఎన్టీ రామారావు గారు కదా తీసుకొచ్చారు. ట్యాంకు బండ్ మీద విగ్రహాలు ఎవరు పెట్టించారండి? అవన్నీ కూల్చేస్తారా మీరు ఆంధ్ర వాళ్ళవని? కవులకి, కళాకారులకి, రాజకీయ నాయకులకి ఎల్లలు ఉంటాయా? ఉండవు కదా. ఈ అక్కర్లేని ప్రాంతీయ తత్వాలు అవసరం లేదండి. అసలు SP Balasubrahmanyam గారి విగ్రహం పెడుతున్నారంటే మీరు సంతోషించాలి.
అంత గొప్ప కళాకారుడు తెచ్చి పెడుతున్నారని. దానికోసం ఒక గద్దరిది పెట్టాలి, ఒక అందెశ్రీది పెట్టాలి, ఇంత పెట్టకూడదంటే మరి ఇవాళ రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు వద్దంటారా మీరు? ఇప్పుడు ఉన్నవన్నీ పీకేస్తారా మీరు? ఇందిరాగాంధీ విగ్రహాలు తీసేస్తారా? మీరు అన్నట్టు మన్మోహన్ సింగ్ విగ్రహం తీసేస్తారా? పేర్లన్నీ మార్చేస్తారా మొత్తం?
అంటే రవీంద్ర భారతిలో ఇప్పటికే ఘంటసాల గారి విగ్రహం ఉంది. ఘంటసాల గారి విగ్రహాన్ని పక్కనే SP Balasubrahmanyam గారి విగ్రహం పెట్టాలని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అంటే ఆ విగ్రహాలు
వెళ్ళి కలిశారండి రేవంత్ రెడ్డి గారిని కలిసి ముఖ్యమంత్రిని, వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగారు ఇట్లా పెడదాం అనుకుంటున్నామంటే ఆయన ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాకే కదా పనులు ప్రారంభిస్తారు, ఒప్పుకోకుండా చేయరుగా, అనుమతి లేకుండా వాళ్ళు ఏం చేయట్లే అక్కడ. ఇవాళ రేవంత్ రెడ్డిని మీరందరూ కూడా ప్రశ్నిస్తారా? అంటే ఏ కళాకారుడిని గౌరవించకండి అని చెప్తారా? మీరందరూ పాటలు వింట మానేస్తారా అసలు? ఒక్క మాట అడుగుతున్నా, ఒక ఘంటసాల పాటలు ఒక్క తెలంగాణ కవులు కళాకారులవే మేము వింటాము, ప్రపంచంలో ఇంకెవరు వినమని మీరు పాటలు వినడం మానేస్తారా? ఇప్పుడు ఆంధ్ర వాళ్ళ సినిమా తీస్తున్నారు, సినిమాల్లో మీరు పాడడం మానేస్తారా? ఆంధ్ర వాళ్ళ సినిమాలే తీస్తున్నారు కదా, ఆంధ్ర వాళ్ళ సినిమాల్లో మీరు నటించడం మానేస్తారా? మాకెందుకు మీరు ఎక్కువ మందికి ఇవ్వట్లేదు ఎందుకు దెబ్బలాడుతున్నారు మరి? వాళ్ళ డబ్బులు కదా, ఆంధ్ర వాళ్ళ డబ్బులు అవి. తెలంగాణ వాళ్ళ డబ్బులు తీసుకుని వాళ్ళు సినిమాలు తీయరుగా, తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళ డబ్బులు పెట్టుకుని వాళ్ళు తీసుకుంటారు. నేను అనేది ఏంటంటే మీరు అంత ఇది ఉంటే ఒక్క పాట వినకండి అసలు. ఇవాళ మీరు తెలంగాణ అని చెప్పుకునే అతను సుద్దాల అశోక్ తేజ, శ్రీశ్రీ గారి రెండు లైన్ల తర్వాత ఆయన పాట రాశాడు, ఆ పాటకి నేషనల్ అవార్డు వచ్చింది. నేను ఇన్స్పైర్ అయ్యాను అన్నాడు ఆయన. మరి ఎందుకు మరి ఆ పాటకి అవార్డు వస్తే వెనక్కి ఇచ్చేపోయారా? ఆంధ్ర పాటతో మొదలుపెట్టారు శ్రీశ్రీ ఆంధ్ర వాడని. మీరు నేను అంటున్నది అది, ఎవరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అవుతారో, ఎవరు ఎందుకు గొప్ప కళాకారులు అవుతారో ఎవరు చెప్పలేరండి.
కళలకు అసలు ప్రాంతీయ హద్దులు ఉండవు కదా.
మరి sp sailaja అద్భుతంగా ఆవిడ తెలంగాణ యాసలో పాటలు పాడారు, అద్భుతంగా పాడుతుంది ఆవిడ. నాంపల్లి టేసిన కాడ పాట మీరు వెంట మానేస్తారా? ఆవిడ నేను తెలంగాణ దాన్ని కాదు నేను పాడనని అనలేదే. ఆవిడ యాస అద్భుతంగా ఆవిడ పాడగలిగింది, ఆవిడ గళంలో వినిపించగలిగింది. మనం మెచ్చుకోవాలి. ఓకే, మన ప్రాంతం కాకపోయినా ఆవిడ ఎక్కడో నెల్లూరులో పుట్టింది, మద్రాసులో పెరిగింది. ఇంత ఎందుకండి ఇప్పుడు కూడా మీరు కావాలంటే తమిళ సినిమాలు చూసుకోండి, పాత తమిళ సినిమాలు కింద తమిళంలో కమెంట్స్ వస్తాయి. ఒక ఒక ఫ్రేమ్లో మీకు నలుగురు తెలుగు ఆర్టిస్టులు, భానుమతి గారు, రంగారావు గారు, జానకి, హర్నాథ్. కింద కమెంట్స్ ఏమొచ్చాయి తెలుసా? వాళ్ళు తెలుగు వాళ్ళని వాళ్ళు బాధపడలా అసలు. వాళ్ళకి వాళ్ళకున్నంత భాషా అభిమానం మన ఎవరికైనా ఉంటుందా? తెలంగాణ వాళ్ళకి కానీ, ఆంధ్ర వాళ్ళకి కానీ, కన్నడ వాళ్ళకి కానీ, తమిళియన్స్ కానీ ఉన్నట్టు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఎంత అద్భుతంగా తమిళం మాట్లాడుతున్నారు, మా ఎంజీఆర్ కానీ, మా శివాజీ గణేషన్ కానీ, మా తమిళ యాక్టర్స్ ఎవరు కూడా తెలుగు ఈ రకంగా మాట్లాడలేరు అన్నారు.
అంటే వాళ్ళు కళను అలా ఆరాధిస్తారు. కళ విషయానికి వచ్చేసరికి వాళ్ళు ప్రాంతీయ భేదాలు చూడరు. కన్నడ వాళ్ళు కావచ్చు, తమిళియన్స్ ఎస్పెషల్లీ. తమిళియన్స్ ఎవరినైనా ఆదరిస్తారు, ఎవరికైనా మర్యాద ఇస్తారు, రండి అంటారు. బాలమురళీకృష్ణని నెత్తిన పెట్టుకున్నది తమిళియన్స్. అక్కడ గుర్తింపు పొందాక ఇక్కడ ఎన్టీ రామారావు గారు పిలిచారు, ఆయన రానన్నాడు. మనకి ఇక్కడ కళాకారులకు కానీ కవులకు కానీ ఇక్కడ మీకు పోషణ ఉండదండి, తమిళనాడులో ఉంటుంది తెలుగు వాళ్ళకి. అక్కడ గుర్తింపు పొందాకే మీరు ఇక్కడ పిలిచారు. ఇప్పుడు కదా త్యాగరాజోత్సవాలు ఇవన్నీ మనం ఇప్పుడు చేస్తున్నాం, వాళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు వాళ్ళు. అందుకని దయచేసి ఎవరూ కూడా లేనిపోని ప్రాంతీయ విభేదాలు కానీ, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతమే గొప్పండి, ఏ భాషకు ఆ భాష, తెలుగు అయినా కూడా తెలంగాణ తెలుగు గొప్పదే, ఆంధ్ర తెలుగు గొప్పదే, నో కంపారిజన్. ఇక్కడ మనకుండే అంటే మన ఇన్ఫ్లుయెన్స్ని బట్టి మన భాష ఉంటుంది. ఇక్కడ ఉర్దూ ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు
అంటే పృథ్వీరాజ్ తన ఉనికిని చాటుకునేందుకే తాను ఇప్పుడు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అంటూ ఎస్పీబి అభిమానులు అయితే ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏంటి నిజంగా ఆయన ఆయన ఉనికిని చాటుకునేందుకే ఇప్పుడు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎస్పీబి గారి విగ్రహాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
ఉండొచ్చండి, మనకి తెలియదు, అనవసరమైన విషయాలు ఇవన్నీ. ఇప్పుడు ప్రభుత్వం తలుచుకుంటే ఏవైనా జరుగుతాయి. నేను అనేది ఇక్కడ తెలంగాణ వాదం అనేది ఏం లేదు కదా. ఇప్పుడు తెలంగాణ వచ్చేసాక కొత్తగా తెలంగాణ వాదం తెలంగాణ వాళ్ళం అని చెప్పుకోవటం ఎందుకు మనం? అందుకని పనికిమాల ప్రాంతీయ విభేదాలు మనం సృష్టించొద్దండి. అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు లేకుండా తెలంగాణ వాళ్ళు లేరు, తెలంగాణలో ఉంటున్న ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళ కోసం ఏం చేయకుండా లేరు, కలిసిమెలిసి జీవిస్తున్నారు ఎటువంటి అరమరికలు లేకుండా. మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలుపు అనేది ఆంధ్ర వాళ్ళ వల్లే కదా సాధ్యమైంది. రేవంత్ రెడ్డికి కావచ్చు, లేదా తెలంగాణలో ఉండే గెలుపు పొందిన వాళ్ళు కావచ్చు. అందుకని ఇక్కడ మనం లేనిపోని విభేదాలు వద్దు, మన వ్యక్తిగత ఇంట్రెస్ట్లతోటి మనం లేనిపోని అల్లర్లు సృష్టించొద్దు. సజావుగా పదిహేనవ తారీఖు విగ్రహావిష్కరణ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ విషయంలో అసలు రవీంద్ర భారతి ఆడిటోరియం అనేది రవీంద్రనాథ్ ఠాగూర్ పేరుతోటి వచ్చింది. మరి ఆ పేరు మార్చలేదుగా ఇంతకాలం. తెలంగాణ ఉద్యమం జరిగి ఇప్పుడు ఇరవై ఏళ్ళు అయిందా? ఉద్యమం పదేళ్ళు, తర్వాత పదేళ్ళు బీఆర్ఎస్ పాలించింది కదా. మరి బీఆర్ఎస్ ఏం చేయలేదు కదా, పేరు మార్చలేదు కదా. అందుకని మీరు ఎక్కడి నుంచి మొదలు పెడతారు? ఇప్పుడు ఒక వాదన తీసుకొచ్చాక దానికోసం ఎంత దూరం వెళ్తారు మీరు? అనవసరం కదా. ఇప్పుడు రవీంద్ర భారతి తీసేసి తెలంగాణ భారతిని పెడతారా?
ఓకే
అంటే మనం ఎక్కడి వరకు వెళ్తాం అనేది నేను అడుగుతున్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కొంచెం వితండ వాదన కిందకు వస్తుంది. చక్కగా తెలంగాణ సాధించుకున్నాము, తెలంగాణ రాష్ట్రంలో మనందరం ఉన్నాము కలిసిమెలిసి, అలాగే ఉందాం.
ఓకే అండి, thank you so much.